గోరంట్ల మాధవ్, సారీ సారీ గుడ్డలు లేని మాధవ్ గాడు, అరే నాకు అర్థం కావట్లా, నువ్వు అసలు పోలీస్ జాబు రికమెండేషన్తో తెచ్చుకున్నావా లేకపోతే కష్టపడి పోస్ట్ కొట్టావా? ఎందుకంటే అసలు వీడు చంద్రబాబు నాయుడు గారి కేసుల గురించి చదువుతున్నాడు. ఒకసారి అతను చదివేటువంటి విధానం చూడండి. మామూలుగా అంటే ఒక సిఐగా చేసిన వాడికి కొంత అనుభవం ఉంటుంది. మరి ఈ ఈ కేసులు చదువుతున్నాడు. ఒకసారి మనోడు చూడండి ఏమని చదువుతున్నాడు అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఇన్ని కేసులు ఉన్నాయని చెప్పి చదువుతున్నాడు. వాడు చదివే విధానాన్ని బట్టి అర్థమవుతుంది ఈ డాడో రికమెండేషన్ జాబ్ తీసుకొచ్చుకున్నాడు, ఒరిజినల్ సీఐ అయితే కాదని చెప్పి. సరే ఒకసారి మనం ఆయన మాట్లాడుతున్నాడు, ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత దాని మీద మనం మాట్లాడదాం.
ఆయన కేసులను మనం చూస్తే ఒకసారి ఇప్పటికి కూడా పెండింగ్లో ఉన్న కేసులు nineteen bar two thousand twenty three ఒక land scam, sixteen bar two thousand twenty two ఒక inner ring road case, seventeen bar two thousand twenty four ఒక liquor case, eighteen bar two thousand twenty three మరొక liquor case, twenty nine bar two thousand twenty one skill development scam case, twenty four bar two thousand twenty one fibre net case, fifteen bar two thousand twenty assigned land case, fourteen bar two thousand twenty అదొక అసైన్డ్ స్కామ్, అసైన్డ్ ల్యాండ్లో స్కామ్ కేసు. ఇవే కాకుండా ఆయన ముఖ్యమంత్రిగా, ఆయన ఎమ్మెల్యేగా ఆయన తొలినాళ్లలో ఒక ఏలేరు స్కామ్ అనేది చేసినాడు. అది ఇప్పుడు బయటకు వస్తా ఉంది. ఆ ఏలేరు స్కామ్ లో భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఆ భూ నిర్వాసితుల దగ్గర, రైతుల దగ్గర డబ్బులు తిన్న దొంగ చరిత్ర ఇతంది ఏలేరు ఏలేరు స్కామ్ లో. అదే కాకుండా ఈయన ఒకసారి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉండి హైదరాబాద్ నగరంలో ఐఎంజే అనే సంస్థకు వందల ఎకరాల భూమిని వాళ్ళకు తెగని తెగనమ్మి వేలాది కోట్ల రూపాయలను దోచుకున్న నీచ చరిత్ర ఇతంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇతను చాలా కేసులలో, ఈవెన్ మనము స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇతను జైలు పోయిన సంగతి మనందరికీ తెలుసు. ఆ కేసులో ఈయన పైన one twenty B, one sixty six, one sixty seven, four one eight, four twenty, four sixty five, four sixty eight, four seventy one, four seventy seven A, four nought nine, two two nought one, one nought one, read with thirty four, thirty seven. అదే కాకుండా యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు thirteen two థర్టీన్ వన్ సిడి ఈ సెక్షన్ల కింద కేసులను కేసును రిజిస్టర్ చేసి ఇతన్ని జైలుకు పంపితే ఇతని రోగాలను, ఇతనుకుండే ఇబ్బందులను, ఇతనుకుండే దరిద్రాన్ని అంతా కూడా తీసుకుని పోయి కోర్టుల నెత్తిన, జైలు నెత్తిన వేసి సాగు తప్పి కన్నులొట్టబోయినట్లు బయటికి వచ్చిన సంగతిని మనమంతా కూడా గుర్తు చేసుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లయినా ఇబ్బంది పెట్టాలన్న ఒక దురుద్దేశంతో.
సో చూసారు కదా ఆయన ఏం మాట్లాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు మీద ఇన్ని కేసులు ఉన్నాయంట. అరే చంద్రబాబు నాయుడు గారు ఆపద్ధర్మ ముఖ్యమంత్రికి ఎప్పుడు పనిచేశాడు రా? చంద్రబాబు నాయుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రికి ఎప్పుడు పనిచేశాడు? ప్రతి ప్రభుత్వంలో ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అంటే ఎన్నికలు జరిగేటప్పుడు వచ్చేటప్పుడు జరిగేదాన్ని ముఖ్యమంత్రి ఎన్నికలు నిర్వహించేటప్పుడు రిజల్ట్స్ వచ్చిన తర్వాత దాన్ని ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అంటారు. అర్థమైందా? సో ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఆపద్ధర్మ ముఖ్యమంత్రి. అరే ఇన్ని కాదు, నేను ఒక మాట నిన్ను అడుగుతున్నా, నిజంగా చంద్రబాబు నాయుడు తప్పు చేస్తే మన జగన్మోహన్ రెడ్డి ఐఏఎస్ ఆఫీసర్లు అందరినీ పక్కన కూర్చోబెట్టుకొని చంద్రబాబు నాయుడు చేసిన తప్పులు ఏమైనా ఉంటే చెప్పండి, చంద్రబాబు నాయుడిని జైల్లో వెళ్ళే విధంగా ఏ విధమైన కారణాలు చూపించండి, మీకు ప్రమోషన్స్ ఇస్తా, మీకు అవిస్తాను ఇవిస్తానని ఐఏఎస్ ఆఫీసర్ని ఎట్లా ఎందుకు ప్రలోభాలు పెట్టాడు? నాలుగేళ్లు చంద్రబాబు నాయుడు లోపలేస్తా లోపలేస్తా లోపలేస్తానని కాలుకి పంచగట్టుకొని తిరిగాడు జగన్మోహన్ రెడ్డి. ఎవడన్నా సార్ ఇదేంటే నీకు ప్రమోషన్ ఇస్తా, నిన్ను హై హయ్యర్గా నీకు కావాలంటే ఒక ఐదు కోట్లు ఇరవై కోట్ల రూపాయలు డబ్బులు కూడా ఇస్తా, చంద్రబాబు నాయుడిని జైల్లో ఎట్లా పెట్టాలో దానికి ప్లాన్ చెప్పండి రా అని చెప్పి తిరిగాడు. ఏం పీకలేకపోయారు చివరికి. ఏదో ఒక చిన్న తీగ పట్టుకొని ఆ తీగలో నుంచి ఒక స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని చెప్పేసి దాన్ని ఏర్పాటు చేసి దాంట్లో మీరు తీసుకెళ్ళి యాభై నాలుగు రోజులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టి చివరికి సాక్ష్యాలు సబ్మిట్ చేయడం చేత కానీ సన్నాసులారా మీరు సన్నాసి నా కొడుకులు. అందుకే ఆ కేసులో ఇప్పటికి కూడా మీరు సాక్ష్యాలు సబ్మిట్ చేయలేకపోయారు. సిగ్గుండాలి కనీసం మనం మాట్లాడేటప్పుడు. నువ్వేంది, నువ్వు ఒక ఎస్ఐగా ఉన్నప్పుడు నీ మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. సీఐ అయినాక ఎవరిన మహిళను ఉంచుకొని ఆ మహిళకు గర్భం అయితే ఆ పిల్లలు పుడితే వాళ్ళకేదో కాంపన్సేషన్ ఇవ్వాల్సి వచ్చిందని చెప్పి ఆ మహిళను చంపేశావంట. నీ చరిత్ర ఏందో అందరికీ తెలుసు. హిందూపురంలో గోరంట్ల మాధవ్ అంటే ఎవరో తెలియదు, గంట కొట్టుకునే మాధవ్ గారు అంటే ప్రతి వాళ్ళు గుర్తిస్తారు. ఈ బొగడాగాడు ఈడు. అరే నీకు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మీ వైఎస్ఆర్సీపీ పార్టీలు ఇంకెవరు లేడా ఈడు తప్పనిచ్చి? వీడికి కనీసం వాడు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతాడో అర్థం కాదు. వాడికి మంచాల మీద నలిపే అంత ఉన్నంత ఇంట్రెస్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడటానికి ఉండదు వాడికి. వాడు ఎంతసేపు ఉన్నా గబగబా బయ బయట మాట్లాడటం వాడి వల్ల కాదు. నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకోవటం, నాలుగు గోడల మధ్య కొట్టుకోవటం వాడికి బాగా అలవాటు. అందుకని చెప్పేసి వాడు గబగబా చూడండి ప్రెస్ మీట్ కూడా తొందరగా ముగిచ్చేసి రూమ్లోకి వెళ్ళిపోసి ఏదో మిషన్ ఆడిద్దామన్న అంత అంత ఆత్రంగా వాడు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు. ఇంకొక మాట నేను చెప్పేది అంటే గోరంట్ల మాధవ్, నువ్వెంత వరస్ట్ క్యాండిడేట్వో, నువ్వెంత డర్టీ క్యాండిడేట్వో, అసలు నీ నేను చూస్తేనే గో హిందూపురంలో మహిళలంతా కూడా ముఖ్యంగా ఆ హిందూపురం పార్లమెంట్లో ఉన్న మహిళలు కూడా వాడు ఒక వేస్ట్ క్యాండిడేట్, వాడు పరమ చెత్త క్యాండిడేట్, ఎన్నికల ముందు మా కాళ్ళు పట్టుకొని మా గడ్డాలు పట్టుకొని బతిలు నడుచుకొని ఓట్లు వేయించుకున్నాడు, మా కురబ కమ్యూనిటీకే ఒక వరస్ట్ ఫెలో వాడు అని చెప్పేసి వాళ్ళు బహిరంగంగా మాట్లాడుతున్నారంటే నీ నీ క్యారెక్టర్ ఏందో నువ్వు ఒకసారి అర్థం చేసుకో. నువ్వు ఊరందరు నా మొహం మీద వస్తున్నారు కదా అంటే ఏమైందిలే ఊస్తే ఊసారు, నేను బురదలో పడ్డ పంది లాంటి వాడిని, నా నా పక్కన చంద్రబాబు నాయుడు అంటే వాళ్ళు కూడా అందరూ అంటే తెల్లగా ఎవరైనా చొక్కాలు వేసుకుంటే నేను చూడలేకపోతానని వాళ్ళ మీద కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నావు. ఒక్కసారి నువ్వు ఎంపీ అయినందుకు నీ ఆస్తులు ఎంత, ఇవాళ నీ ఆస్తులు ఎంత పెరిగింది, అసలు నీకు రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు టిక్కెట్ ఇవ్వాలా? నీకు టిక్కెట్ ఇస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చెప్పుతో కొట్టేవాళ్ళు బ్యాలెట్ బాక్స్లో, అర్థమైందా? అందుకని చెప్పేసి భయపడిపోయి జగన్మోహన్ రెడ్డి నీకు టిక్కెట్ ఇవ్వాలా? ఇవాళ నువ్వు ఓవర్ పర్ఫార్మెన్స్ చేస్తే జగన్మోహన్ రెడ్డి నీకు టిక్కెట్ ఇస్తారనుకుంటున్నావేమో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తిని మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వు అరెస్ట్ అయ్యి జైలుకు పోతే లేకపోతే నీకేదో నీ మీద సింపతి పెరిగి జగన్మోహన్ రెడ్డి టిక్కెట్ ఇస్తాడేమని చెప్పి ఒళ్ళు బడిసిన మాట మాట్లాడావంటే బీ కేర్ఫుల్ చెప్తున్నారే గుడ్డలు లేని మాధవ్. ఈసారి కొట్టుకోవడానికి గంట కూడా ఉండదు చెప్తున్నా, కత్తిరించి పడదింగుతాం, గుర్తుపెట్టుకో. ఏం మాట్లాడుతున్నావురా, ఏం మాట్లాడుతున్నావు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి గౌరవం ఇవ్వాలని తెలియదా నీకు? సోనియా గాంధీ కాళ్ళు పట్టుకొని బెయిల్ తెచ్చుకున్నాడు ఎవడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు ఈరోజు కాదు రాజకీయం చేసింది. చంద్రబాబు నాయుడు వర్సెస్ మరి చెన్నారెడ్డి, చంద్రబాబు నాయుడు వర్సెస్ జనార్దన్ రెడ్డి, చంద్రబాబు వర్సెస్ రోసయ్య, చంద్రబాబు వర్సెస్ కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు వర్సెస్ Jaganmohan Reddy వాళ్ళ అయ్య రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి. ఇంతమంది ఇంతమందితో చంద్రబాబు నాయుడు ఢీ కొట్టాడంటే ఇప్పటిదాకా చంద్రబాబు నాయుడిని కనీసం టచ్ చేయలేదంటే అది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. జగన్మోహన్ రెడ్డి సిగ్గిడిచినోడు కాబట్టి ఏముందిలే నేనెట్టా నా మీద అట్టా పదహారు నెలలు జైల్లో ఉండొచ్చాను, కనీసం చంద్రబాబు నాయుడు రెండు నెలలను జైల్లో పెట్టాలనే తుత్తర కుతూహలంతో కావాలని తప్పుడు కేసు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు లోపల పెట్టగలిగాడు. అర్థమైందా? కాబట్టి మీరు మీరు నేను చెప్పేది ఏంటంటే మీరు ఇంకా మళ్ళీ ఇంకొక తరం ఎత్తినా పద్దాకలా చంద్రబాబు నాయుడు పరిపాలన ఉన్న ఫైల్స్ అన్ని తిరగేసి తిరగేసి తిరగేసిన చంద్రబాబు నాయుడు గారి వేలు మీద ఉన్నటువంటి చిటికెని వేలు మీద ఈ చిటికెని వేలు మీద పిలిచినటువంటి బొచ్చు కూడా బేకలేరు, అది గుర్తుపెట్టుకో. నీకు అదే చెప్తున్నా, బీ కేర్ఫుల్, బీ కేర్ఫుల్. నువ్వు చంద్రబాబు నాయుడిని మాట్లాడేటప్పుడు గౌరవం ఇచ్చి మాట్లాడకపోతే ఈసారి హిందూపురంలో నేను చెప్తున్నా మీ కురబ కమ్యూనిటీ వాళ్ళని నేను తరిమి తరిమి తంతారు, గుర్తుపెట్టుకో. ఏం చేసావు మీ కురబలకి? ఏం చేసావు గత ఐదేళ్లలో? పనికి మానుడా, యూజ్లెస్ ఫెలో. ఏం చేసావు గత ఐదేళ్ళు? ఏమైనా చేసావు వాళ్ళకి? కనీసం కురబ కమ్యూనిటీలకి వాళ్ళకి అర్జెంట్ వాళ్ళకి చాలా అవసరమైనవి గొర్రెలు, కనీసం గొర్రెలు కూడా సబ్సిడీ మీద ఇప్పించని చేతగల ఈ సన్నాసికి. వీడు మాట్లాడతాడు మళ్ళీ అక్కడికి వెళ్ళి కార్లో ఓపెనింగ్కి పోతే ఏం చెప్తాడు, I'm not your your I'm not happy your service అంటే. వీడికి ఏం అడిగాడు సర్వీసు? కొరియన్ అమ్మాయిలతో ఏమన్నా మసాజ్ అడిగి ఉంటాడు. వీడికి అంతకుమించి వీడికి ఏం కావాలి? అదే అడిగి ఉంటాడు. సిగ్గుండాలి. నీ నీ స్థాయి ఏంది, నీ రేంజ్ ఏంది? నువ్వు చంద్రబాబు నాయుడు గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నావా? ఇంకా మీ ప్రెస్ మీట్లు మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇంకేం తప్ప నుంచి ఎవరు లేడా? ఇంత పెద్ద పోటుగాడు తప్ప నుంచి ఎవరు లేడా? అరే కొంచెమైనా కామన్ సెన్స్ ఉండి మాట్లాడాలి కొంచెం.